హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome back our channel Sandhya Homemade. మీరు ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ఇంకా ఇవాళ వీడియో ఏంటంటే, సో బాబాయ్ వాళ్ళ ఇంట్లో పేరంటాల భోజనాలు అనమాట. సో అక్కడికే వెళ్తున్నాను. సో 1 వీక్ నుంచి మంచి హడావిడి అయితే నడుస్తుంది. సో చెల్లి మెచ్యూర్ అయిందనమాట. సో దానికోసం అని చెప్పి అందరూ భోజనాలు వండివ్వడము, స్వీట్స్ తీసుకురావడము, చుట్టాలందరూ రావడము, ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. సో నేనైతే మధ్యలో మిస్ అయ్యానులేండి, డాడీకి హెల్త్ బాగాలేదు కదా. సో అక్కడే ఉండిపోయిన ఒక 4 డేస్ అయితే. ఇంకా నా చేతితో నేను కూడా ఏదో ఒకటి వండేవాళ్ళు కాబట్టి ఇస్తున్నాను. సో అన్నీ కాదులేండి, సో టైం లేదు. సో చుట్టాలు ఎక్కువ ఉంటే కుదరదనమాట అందరం ఇవ్వడము. సో ఉండేది 9 డేసే కాబట్టి 9 డేస్ ఎవరో ఒకరు వండించారు. మిగిలిన వాళ్ళము సెకండ్ టైం అయినప్పుడు వండిస్తాం అనమాట. సో ఇంకా హెల్తీగా పిట్టు చేద్దాం అనుకున్నాను నేను కూడా. సో అదే చేసిస్తున్నాను. మా పెళ్ళయ్యేసరికి భూమి చాలా చిన్నది, ఇప్పుడు ఎంత పెద్దదైపోయిందో. ఫంక్షన్ అయితే ఇప్పుడు చేయట్లేదు కానీ సెకండ్ టైం చేస్తారు. ఇప్పుడు మాత్రం పేరంటాల భోజనాలు కాబట్టి దానికోసం ప్రిపరేషన్స్ అనమాట. సో క్యాటరింగ్ ఇచ్చేసామనుకోండి, ఆ టైంకి భోజనాలు వచ్చేస్తాయి, అంత హడావిడైతే ఉండదు. సో అందరం కలిసి చేతులు వేస్తూ చేస్తే ఆ హడావిడే సందడే వేరసలు.
ఇంకా పిట్టు రెసిపీని మీతో షేర్ చేద్దాం అనుకుంటున్నాను. సో ఎవరికైనా యూజ్ అవుతుందని. సో మ్యాక్సిమం అందరికీ వచ్చే ఉంటుంది, రాని వాళ్ళు ఎవరైనా ఉంటే చూసి నేర్చుకుంటారు కదా అని చెప్పి వాళ్ళ కోసం షేర్ చేస్తున్నాను అనమాట. సో ఇదే రైట్ టైం షేర్ చేయడానికి, ఇంక ఈ వీడియోలోనే షేర్ చేసేస్తున్నాను. ఇంకా ఫస్ట్ అయితే బియ్యం తీసుకొని మనం కడిగి ఆరబెట్టుకొని ఆరిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. బాగా మెత్తగా కాదండి, కొంచెం బరగ్గా ఉండాలి. కాకపోతే నా దగ్గర బియ్యం పిండి రెడీగా ఉంది కాబట్టి కొంచెం బరగ్గా ఉన్నది, ఇంకా దాంతో చేస్తున్నాను నేను. మొత్తం ప్రాసెస్ చూపించట్లేదు. ఇంకా ఇలా పట్టేసుకున్న తర్వాత దాంట్లోకి కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకొని ఇలా మనం ఉండ చేస్తే ఉండవ్వాలన్నమాట. ఈ కన్సిస్టెన్సీలో వాటర్ మిక్స్ చేసుకోవాలి, బాగా ఎక్కువ యాడ్ చేసుకోకూడదు. ఇది పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ, ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఇంకా స్టవ్ మీద ఒక గిన్నె పెట్టేసుకొని వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇక్కడ మనం స్టీమింగ్ చేసుకోవాలి. సో దానికోసం అని చెప్పి మీరు తీసుకునే ఈ బియ్యం పిండిని బట్టి మనం ఈ గిన్నెని తీసుకోవాలి. ఎక్కువ క్వాంటిటీలో తీసుకుంటే కొంచెం వెడల్పుగా ఉన్నది తీసుకొని ఎక్కువ వాటర్ యాడ్ చేసుకోండి. నేను తీసుకునేది కొంచెం తక్కువ క్వాంటిటీ కాబట్టి ఇది సరిపోతుంది. ఇప్పుడు మీరు తీసుకున్న గిన్నె మీదకి ఇలా ఒక క్లాత్ని వేసేసుకొని క్లాత్ని టైట్గా టై చేసుకోవాలి. ఇక్కడ యాక్చువల్గా నేను తీసుకున్నది కర్చీఫ్ టై చేసేయడానికి కుదరలేదు. ఒకవైపు అయితే ముడి వేసాను కానీ ఇంకొక వైపు మాత్రం ముడి వేయడానికి కుదరలేదు. కానీ ఏదో ఒకలా అడ్జస్ట్ చేశానులేండి. సో మనం కొంచెం పెద్ద క్లాత్ తీసుకుంటేనే బెటర్ అనమాట. మొత్తం అంతా కలిపి ఒకే దగ్గర ముడి వేసుకోవచ్చు, లేదంటే కొంచెం టైం పట్టేస్తుంది ఇవన్నీ సెట్ చేసుకునేసరికి. సో మిగిలింది మధ్యలో మనం ఈ రవ్వ వేస్తాం కాబట్టి ఆ క్లాత్ లోపలికి దిగిపోతుంది అనమాట వాటర్లోకి. అదొకటి చూసుకొని క్లాత్ మాత్రం టైట్గా కట్టేసుకోవాలి. తర్వాత ఇలా బియ్యం రవ్వ యాడ్ చేసుకోవాలి. నేనైతే మొత్తానికి ఏదో ఒకలా టైట్గా పెట్టేశానులేండి. ఒకవైపు ముడి వేసి ఇంకొక వైపు పిన్నేసి పెట్టాను అనమాట టైట్గా. దాని మీద ఇలా గిన్నె బోర్లింగ్ చేసి పైన బరువు పెట్టాను.
ఆవిరి మీదే మీడియం ఫ్లేమ్లో 25 to 30 minutes ఉడికించుకోవాలి ఖచ్చితంగా. సో మనకి ఈ బియ్యం పిండి బాగా ఉడకాలన్నమాట. సో ఇలా ఉడికి మనం పట్టుకుంటే ఇలా రవ్వ రవ్వలా రావాలి. సో అలా ఉడకాలి. ఇక్కడ వేడి మీద ఉంది కాబట్టి కొంచెం అలా గడ్డలా వస్తుంది మనకి. మనం చేతితో చిదిపేస్తే రవ్వ రవ్వలా అవుతుంది అనమాట. నేనైతే ఈ పిట్టిని ఫస్ట్ టైం చేస్తున్నాను. సో ఇప్పటి వరకు ఎప్పుడూ చేయలేదు. మాకు ఎప్పుడో చిన్నప్పుడు పెట్టుంటారు కానీ గుర్తులేదు అసలు ఎలా చేశారో కూడా. సో కనుక్కొని ఎలా చేయాలో దాన్ని బట్టి చేశాను అనమాట. సో పర్ఫెక్ట్గా చేసి ఇవ్వాలి కాబట్టి. అండ్ బెల్లం కూడా ఇక్కడ తాటి బెల్లం యూస్ చేస్తారంట. సో నా దగ్గర అయితే నార్మల్ బెల్లం ఉంది. సో పిండి దగ్గర ఉంటే తీసుకొచ్చాను అనమాట. తర్వాత చేతితోటి ఇలా రవ్వ రవ్వలా చేసుకోవాలి, గడ్డలు లేకుండా. ఇలా చేసుకున్న దాంట్లోకి తాటి బెల్లం, ఇక్కడ బెల్లం క్వాంటిటీ కొంచెం ఎక్కువ యాడ్ చేసుకోవాలి. సో తాటి బెల్లం చాలా హెల్దీ అని అందరికీ తెలుసు. నార్మల్ బెల్లంని రీప్లేస్ చేస్తూ ఈ బెల్లం యూస్ చేస్తే ఇంకా హెల్దీగా ఉంటారు. కొంచెం కాస్ట్ ఎక్కువే కానీ సో యూస్ చేయడానికి ట్రై చేయాలి. సో మేము కూడా వాడము, సో ఇక్కడ నుంచి తెచ్చుకోవాలి. సో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయని నేను వింటున్నాను రీసెంట్ టైమ్స్లో. క్వాంటిటీ కావాలో అంత క్వాంటిటీలో తీసుకున్నాను నేను ఉడికించిన దాన్ని. మిగిలింది కొంచెం పక్కన పెట్టానులేండి. ఇక్కడ ఒక గ్లాసు ఫుల్గా ఉందనుకోండి, దాంట్లోకి ముప్పావు గ్లాసు వరకు బెల్లం యాడ్ చేయాలంట. సో ఎక్కువ క్వాంటిటీ అన్నారు కాబట్టి కొంచెం ఎక్కువే వేసేసి ఇలా బాగా అంతా కలిసేలా చేత్తో అనేసుకోవాలి. ఆడపిల్లలు ఉన్న వాళ్ళందరూ డెఫినెట్లీ నేర్చుకోవాల్సిన రెసిపీ ఇది. సో మీ భాషలో ఏమంటారో తెలియదు కానీ ఒక్కొక్కరు ఒక్కోలా పిలుస్తారంట దీన్ని. సో మా సైడ్ అయితే పిట్టని అంటారు. సో బియ్యం పిండితో చేసేది, నాకు తెలిసి రాగి పిండితో కూడా చేస్తారు. ఫైనల్లీ పిట్ట అయితే రెడీ. సో ఇది తనకి పెడుతున్నాం కాబట్టి ఈ టైంలో కొబ్బరి అవేమీ యాడ్ చేయట్లేదు. సో మనం తినేలా అయితే ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. సో కావాల్సినంత కొబ్బరి, కొంచెం ఇలాచీ యాడ్ చేసుకొని వాటిని మిక్సీ పట్టుకోవాలి. ఈ ఉడికించిన పిండిలోకి ఆ కొబ్బరి యాడ్ చేసుకొని దాంట్లోకి మనకి కావాల్సినంత బెల్లం కూడా వేసేసుకొని ఇలా ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. సో వాళ్ళకనే కాదు, సో అందరూ తినచ్చు. నేనైతే ఆ టైంలో అస్సలు తినలేదు, ఒకటో రెండో సార్లు తినుంటాము, అది కూడా ఇష్టంగా తినలేదు. కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంది. మీలో ఎవరైనా ఇప్పటి వరకు ట్రై చేయకపోతే మాత్రం ట్రై చేయండి, టేస్ట్ మాత్రం బాగుంది. సో ఒకసారి తింటే మళ్ళీ తినాలనిపించేలాగే ఉంది.
ఇంకా పిల్లలకైతే హాలిడేస్ అనమాట, ఒక 2 డేస్. సో వెదర్ బాగాలేదు కాబట్టి ఒక 2 డేస్ హాలిడేస్ అని చెప్పారు. కాకపోతే ఇంకా వర్షం ఏమీ లేదులేండి. ఈ రోజు వర్షం రాకుండా ఉంటేనే బాగుంటుంది. కొంచెం పేరంటాల భోజనాలు అవి ఉంటాయి కాబట్టి అందరూ రావడానికి వీలుగా ఉంటుందన్నమాట. సో మధ్యాహ్నం వరకు ఆగితే చాలు, తర్వాత వచ్చినా పర్లేదు. పేరంటాలకి కాబట్టి మేమే వెళ్తున్నాము. సో మనకి అవసరమైనప్పుడు అయితే అస్సలు సెలవులు ఇవ్వరు. మన నాగుల చవితికి ఎంత హడావిడిగా వెళ్ళొచ్చామో, సో ఆ రోజు సెలవు అయితే ఎంత బాగుండో అనిపించింది. సో ఈ రోజు రేపు హాలిడే అనమాట. సో ఇంకా పిల్లలు అయితే మ్యాక్సిమం అక్కడే ఉంటారులేండి. మిగిలిన రోజుల్లో అయితే ఇంకా స్కూల్కి వెళ్ళిపోతారు కాబట్టి అంత ఇబ్బంది ఉండదు మాకు. కాకపోతే ఇంకా వాళ్ళకి బ్రేక్ఫాస్ట్, లంచ్ ప్రిపరేషన్ అయితే అయిపోయింది. ఇంకా చెల్లిని రెడీ చేయాలి, ఇంకా వంటల ప్రిపరేషన్ కూడా చేయాలి. సో వ్లాగ్ అంతా నేను వీడియో తీస్తాను, సో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి.
ఇంకా నేను ఇంటి దగ్గర నుంచి స్టార్ట్ అయ్యేసరికి చినుకులు పడడం స్టార్ట్ అయ్యాయి. కాకపోతే మనకి బయట పెద్దగా పని ఏమి లేదు కానీ ఒక స్టవ్ అయితే పెట్టాము. లోపల ఒకటే చేస్తే అసలు అవ్వు, ఈ ఐటమ్స్ అన్నీ అయ్యేసరికి ఇంకా లేట్ అయిపోతుంది, ఇంకా రెడీ చేయాలి కూడా కాబట్టి.
సో అందుకని ఇంకా లోపల స్టవ్ మీద, బయట ఒక పెద్ద పొయ్యి కూడా తీసుకొచ్చారు, దాని మీద కూడా చేస్తున్నారు. ఫస్ట్ అందరి కోసం టిఫిన్ ప్రిపరేషన్ అయిపోయిన తర్వాత ఇంకా భోజనానికి కావాల్సినవన్నీ రెడీ చేస్తున్నాము. బయట అయితే సాంబార్ పెడుతున్నారు. ఇంకా లోపలైతే అస్సలు గ్యాప్ లేకుండా ఎవరొకరు ఏదో ఒక పని చేస్తూ స్టవ్ను కూడా ఖాళీగా ఉంచకుండా వంటలన్నీ రెడీ చేస్తూ ఉన్నాం అనమాట. సో ఇంకా మా వాళ్ళందరూ కూడా ఒక్కొక్కరు ఒక్కొక్కరు వస్తూ ఉన్నారు. ఇంకా మా అక్క అయితే ఇక్కడ పులిహోర కలుపుతుంది అనమాట. సో పులిహోర మనం ఎంత పర్ఫెక్ట్గా కలపాలనుకున్నా ఒక్కొక్కసారి కొంచెం అటు ఇటు అవుతుంది. సో మొత్తానికి అందరి చేతులు పడి టేస్టీగా పులిహోర అయితే రెడీ అయిపోయిందిలేండి. ఒకరు ఉప్పు ఎక్కువ తింటే ఒకరు తక్కువ తింటాము, ఒకరు పులుపు ఎక్కువ ఇష్టం, ఒకరు తక్కువ ఉంటే ఇష్టము. సో అందుకని చెప్పి ఉప్పు పులుపు అన్నీ సరిపోయిన లేదో టేస్ట్ చేయమని చెప్పి ఇస్తుంది అనమాట. సో అందరం టేస్ట్ చేసాము. సో మొత్తానికి అన్నీ సరిపోయాయిలేండి. ఇంకా మా భూమికి అయితే వాళ్ళ అమ్మమ్మ వాళ్ళు ఫస్ట్ మేనమామ ఓని ఇవ్వాలి కదా, సో ఆ ఓని ఇంకా పువ్వులు, స్వీట్స్, గాజులు ఇవన్నీ పెట్టేశారనమాట బొట్టు పెట్టి. సో ఇంకా తన్ని రెడీ చేసేయడమే. ఇంకా ఇంట్లోనే సింపుల్గా చేస్తున్నాం కదని చెప్పి ఇంకా ముందు రోజు అయితే ఏం ప్లాన్ చేసుకోలేదు. సో నెక్ సెట్స్ ఇవేమీ తీసుకురాలేదనమాట. ఓన్లీ ఓనీను ఇంకా బ్యాంగిల్స్ ఇచ్చారు కదా, అవే ఉన్నాయి. ఇంకా నా దగ్గర సెట్ ఇంకా కొంచెం లాంగ్ హారం ఉంటే అది తీసుకొచ్చాను. ఇయర్ రింగ్స్ ఏమో గోల్డ్ ఉన్నాయి తన చెవులకి, అంటే చిన్నప్పుడు పెట్టించుతాం కదా, సో అవే ఉన్నాయన్నమాట. సో మ్యాక్సిమమ్ అందరం అప్పుడు పెట్టించినవి అలా ఉంచేస్తారు, ఫంక్షన్కి మేబీ తీస్తారు కదా. సో ఇప్పుడు ఒక చెవులీలు ఒక్కటే మార్చాలి. సో వాటి గురించి ఆలోచిస్తున్నాము, మిగిలినవి అయితే ఓకే. మా దగ్గర ఉన్న వాటితో అలా రెడీ చేసాము. ఇంకా ఈ గ్రీన్ అండ్ వైట్ కాంబినేషన్ బాగానే ఉంది. కాకపోతే నెక్స్ట్ టైం ఓని కూడా మారుద్దాం అనుకుంటున్నాము కాసేపటికి. సో చూడాలి. ఇంకా మా వాడైతే ఫోన్ ఎవరిదో దొరికింది అది చూస్తూ కూర్చున్నాడు. ఇంకా మా వదిన నేను రెడీ చేస్తున్నాం అనమాట. సో నెక్స్ట్ సెట్స్ రెండు ఉంటే ఒకటి అప్పు తీసుకొచ్చింది, సో అది కూడా పెట్టేశాము. సో ఎగ్జాక్ట్గా సెట్ అయిపోయాయిలేండి అలాగా. ఇంకోసారి ముందు నుంచి మనం ఎగ్జాక్ట్ మ్యాచింగ్ రెడీ చేసి పెట్టుకున్న ఆ టైంకి వేసిన పెద్దగా సెట్ అయినట్టు అనిపించదు. సో ఒక్కోసారి మాత్రం ఎలా రెడీ చేసినా సెట్ అయిపోతూ ఉంటుంది. సో ఇప్పుడు కూడా అలాగే బాగానే ఉంది చూడ్డానికి. నెక్లెస్కి ఆ చోకర్కి ఎగ్జాక్ట్గా సూట్ అయ్యిందనమాట. జడైతే ఇప్పుడు అందరూ రెగ్యులర్గా వేసుకుంటుంది ట్రెండ్ అవుతున్న హెయిర్ స్టైలు. సో మా పిన్ని వాళ్ళ చెల్లి వేసేసింది అనమాట. తర్వాత ఇంకా పువ్వులు కూడా పెట్టేస్తున్నాము. ఇక్కడ ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో పెట్టమని చెప్తున్నాం అనమాట. సో ఒక్కరే పెట్టేస్తే ఏ గొడవ ఉండదు. సో అందరినీ అడిగారు అనుకోండి, ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చెప్తారు, ఏది చెప్పాలని కన్ఫ్యూజన్తోనే టైం అంతా అయిపోతుంది. సో ఫైనల్లీ ఇలా పెట్టించేసాము. ఇంకా ఫేస్కి కొంచెం టచ్అప్ ఇవ్వాలి. సో అప్పు దగ్గర కొన్ని మేకప్ ప్రొడక్ట్స్ అయితే ఉన్నాయన్నమాట. సో అవి తీసుకొచ్చింది. సో కొంచెం లుక్ ఎలివేట్ అవ్వడం కోసం అని చెప్పి తన దగ్గర ఉన్నవి కొంచెం వేసేసాం అనమాట. ఫస్ట్ ఫౌండేషన్ కొంచెం అప్లై చేసేసి తర్వాత ఐలైనరు, అండ్ మస్కరా కూడా వేసేసాము. మంచి లుక్ వచ్చింది ఐస్కి. ఇంకా ఫైనల్గా ఇయర్ రింగ్స్ ఒకటి రిమూవ్ చేయాలి. సో అదొకటి ఆలోచించాము. మా వదిన ఆ టైంకి కరెక్ట్గా మంచి ఐడియా ఇచ్చిందనమాట. జనరల్లీ బాగా చిన్నప్పుడు కుట్టించుకున్నవి రింగ్స్ లాగా పెట్టిస్తాం కదా, జస్ట్ ఇలా చుడతారు, రాగి తీగలా ఉంటుంది వెనకాల. సో దాన్ని కట్ చేయడానికి మనం ఖచ్చితంగా కంసాలి వాళ్ళని పిలిపిస్తూ ఉంటాము. సో అలా కాకుండా మన దగ్గర నెయిల్ కట్టర్ ఉంటుంది కదా, సో దాంతో కట్ చేస్తే చాలా ఈజీగా వచ్చేసింది. నేనైతే ఇప్పటివరకు అలా చేయలేదు, మేము కూడా కంసాల దగ్గరికి తీసుకెళ్ళాము ఆద్యకు కూడా. ఇక్కడైతే వదిన చెప్పిన టిప్ తోటి మొత్తానికి ఇయర్ రింగ్స్ అయితే తీసేసి బుట్టలు పెట్టామన్నమాట. తర్వాత చెంపస్వరాలు ఉంటే అవి కూడా పెట్టేశాము. ఫైనల్ లుక్ ఇదనమాట. సో బాబాయ్ వస్తే చూపిస్తాము ఎలా ఉందని చెప్పి. సో బాబాయ్ బాగుంది అని చెప్తున్నారు. ఇంకా అందరికీ చూపించాం, పిన్ని వాళ్ళందరికీ బాగానే రెడీ చేశారని చెప్తున్నారనమాట. ఇంకా జడ అయితే కొంచెం షార్ట్ హెయిర్ అయ్యిందని చెప్పి నెక్స్ట్ టైం అయితే సవరం వేద్దాంలే, ప్రస్తుతానికి ఏదో ఒకటి అడ్జస్ట్ చేయాలి కొంచెం లాంగ్గా కనిపించడానికి అనుకుంటే ఇక్కడ జడగంటలు ఉన్నాయి. సో అవి అటాచ్ చేసేసాం ఫైనల్గా. జడగంటలు వేసిన తర్వాత హెయిర్ కొంచెం లాంగ్గా కనిపిస్తుంది. ముందు రోజు అయితే అందరం వచ్చాము. సో అప్పుడే చేతికి కోను, అలాగే నేనైతే కాలికి గోరింటాకు పెట్టాను. ఎక్కువసేపు ఉంచుకోకపోయినా ఎర్రగా బాగానే పండింది. ఇంకా ఫైనల్ లుక్ అయితే ఇదనమాట. సో చాలా బాగుంది లుక్ ఫేస్కి అవన్నీ చేసిన తర్వాత అండ్ ఇయర్ రింగ్స్ పెట్టిన తర్వాత భూమికే కొత్తగా అనిపించి చాలాసేపు అద్దంలో చూసుకుందనమాట. ఎలా అయినా ఫస్ట్ నుంచి చిన్నప్పటి నుంచి రింగ్లే కాబట్టి చెవులకి కొంచెం చిన్నగా సింపుల్గా ఉంటాయి. సో బుట్టలు పెట్టినా ఇంకేమైనా వేరే ఇయర్ రింగ్స్ మార్చినా కొంచెం ఫేస్ కూడా చేంజ్ అవుతుంది కదా లుక్. సో అందుకని తనే చూసుకుంది చాలాసేపు అద్దంలో బాగుంది అని చెప్పి. ఇంకా పాపడి బిళ్ళలు కూడా పెట్టేశాము. ఫోటోగ్రాఫర్ని అయితే ఏం పిలిపించలేదు కానీ ప్రస్తుతానికి మా ఆయన కెమెరామెన్ అనమాట. సో వాళ్ళ మరదల్ని అన్ని యాంగిల్స్లోని బాగానే కవర్ చేశారు. ప్రజెంట్ డేస్లో చాలా ఎర్లీగానే అయిపోతున్నారని చెప్పాలి పిల్లలందరూ. 10 ఇయర్స్కి 11 ఇయర్స్కి ఇలా అవుతున్నారు. కానీ మా భూమి ఎగ్జాక్ట్ 13 ఇయర్స్కి అయ్యింది. ప్రజెంట్ ఉన్న ఫుడ్కి పిల్లలు చాలా ఎర్లీగా అయిపోవడం కామన్ అయిపోయింది ఇప్పుడు. ఫంక్షన్స్ అవి కూడా గ్రాండ్గానే చేస్తున్నారు కానీ ఆ పిల్లలు మాత్రం చిన్న పిల్లల్లాగే ఉంటున్నారు. మా భూమి అయితే కొంచెం హైట్ కాబట్టి పర్లేదు, కొంచెం కనిపిస్తుంది బాగానే. మొత్తానికి మా ఫోటోషూట్ అయిపోయిందిలేండి. ఇంకా చాలా వీడియోస్ తీశారు కానీ అన్నీ యాడ్ చేయట్లేదు. ఇంకా తర్వాత ఇంకా పేరెంటాళ్ళందరినీ కూర్చోబెట్టి భోజనాలు పెట్టాలి. సో టైం అయిపోతుంది. సో కొంచెం ఎర్లీగా పెట్టాలి కాబట్టి ఇంకా వెయిటింగ్ అనమాట. సో అందరూ ఒకేసారి వస్తే బాగుంటుంది కదా అని చెప్పి ముందు పెళ్లి కూతురిని కూర్చోపెట్టారు, తర్వాత మిగిలిన వాళ్ళందరూ వచ్చి కూర్చున్నారు. ఇంకా ఖచ్చితంగా వేయాల్సినవి కొన్ని ఉంటాయి కాబట్టి సో అవన్నీ వేసేసి ఇంకా మేము వండిన ఐటమ్స్ కూడా వేసేసారు. ఇంకా అందరం కూర్చున్నాము, ఒకే దగ్గర కూర్చోవాలి కాబట్టి అలా అడ్జస్ట్ చేసుకొని కూర్చుని పోయాంలేండి. సో మొత్తానికి 11 మెంబర్స్ అనమాట.
ఇక్కడ ప్లేస్ లేదు కాబట్టి తీయడం కూడా కుదరలేదు. సో అవతల గదిలో తీశారనమాట. సో మా వాళ్ళందరినీ కవర్ చేయాలి. సో ఎవరిని తీయకపోయినా మళ్ళీ ఫీల్ అవుతారు వీడియో చూసేటప్పుడు. సో అందుకని మా వాళ్ళు పిల్లలు పైన ఉన్నారు మంచం మీద. సో వాళ్ళని తీయమని చెప్పాను అనమాట. వడ్డించే వాళ్ళు ఉన్నారు కానీ ఇక్కడ వడ్డించడానికి ప్లేస్ లేదు. సో అందుకని చెప్పి మేమే మధ్యలో పెట్టుకొని మాకు కావాల్సినవన్నీ వేసేసుకున్నాము. ఇంకా భోజనం అంతా చేసేసిన తర్వాత ఇలా పెళ్లి కూతురు తీయాలంటే ఆకులు. సో ఇంకా మా భూమి అయితే తీయించారనమాట. మనకైతే ఏమీ గుర్తులేవు కానీ పెద్దవాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళకి గుర్తున్నవన్నీ చెప్పారు. సో అవన్నీ ఫాలో అవుతున్నారు. వచ్చిన వాళ్ళందరికీ ఇవ్వడానికి మా వాళ్ళు ఇక్కడ బ్లౌజ్ పీసెస్ ఇంకా తాంబూలాలు రెడీ చేసి పెట్టారు. ఇంకా అందరికీ బొట్లు అయితే పెట్టేసి అక్షింతలు వేసిన తర్వాత అందరికీ ఇస్తారనమాట. వర్షం అయితే మామూలుగా కురట్లేదు అసలు. అదంతా లోపలే కాబట్టి అంత ఇబ్బంది అయితే లేదులేండి, సాఫీగా జరిగిపోతుంది. ఎంత తక్కువ చేసినా ఏంటో ఆ వంటలు చేసేసరికి ఆయిల్ అంతా మన ఫేస్ మీద ఉంటుంది. అందరూ శారీస్లో వచ్చారు, నేను ఒక్కదాని డ్రెస్లో ఉంటే ఏం బాగుంటుందిలే అని చెప్పి మధ్యలో మళ్ళీ ఇంటికి వెళ్ళి కొంచెం ఫ్రెష్ అయ్యి శారీ కట్టుకొని వచ్చా అనమాట. ఎందుకులే డ్రెస్తో మేనేజ్ చేద్దాం అని అనుకుంటాం కానీ అస్సలు అయ్యే పనులు కదా అవి. మా బాబాయ్ అయితే ఫోటోల కోసం పౌడర్ రాసుకుంటున్నారనమాట. సో మా వాళ్ళందరూ ఏడిపిస్తున్నారు. అత్తలు కూర్చోబెట్టాలి కాబట్టి పెద్ద అత్తయ్య కూర్చోబెట్టేశారు. ఇంకా చేతిలో బొండం ఇంకా అరటిపళ్ళు పెడతారు కదా, సో అలా పెట్టేశారు. ఇంకా ఫస్ట్ అయితే పెద్ద అత్తయ్య అక్షంతలు వేసేసిన తర్వాత బాబాయ్ పిన్ని వాళ్ళు వేశాక మిగిలిన వాళ్ళందరూ వేయాలంట. రీసెంట్ టైమ్స్లో ఫంక్షన్స్ చాలామంది చెయ్యట్లేదు. సో దానికి కూడా కొన్ని రీజన్స్ ఉంటాయి. సో ఎవరిష్టం వాళ్ళదనుకోండి. ఎంత సింపుల్గా చేస్తే అంత మంచిది అని అనుకుంటారు కొంతమంది. ఇంట్లో చేసే ఫస్ట్ ఫంక్షన్ కదా అని చెప్పి కొంతమంది గ్రాండ్గా చేసుకుంటారు. సో మా ఇంట్లో ఇక్కడ చిన్నగా జరిగిన బోల్డంత హడావిడి పొద్దున్న నుంచి. ఇంకా ఆడవాళ్ళందరం ఒకే దగ్గర ఉంటే ఆ మాత్రం గోల చేయకుండా ఎలా ఉంటాను చెప్పండి. యాక్చువల్గా లైటింగ్ ఎఫెక్ట్ అస్సలు సరిపోవట్లేదు ఫొటోస్కి. ఇక్కడ మా వారైతే లైట్ పట్టుకొని ఉంచున్నారనమాట. సో పెళ్ళిళ్ళలోనే ఇంకా వీడియోస్లో చూస్తూ ఉంటాను నేను ఎవరొకరు లైట్ పట్టుకోవడము. సో ఇక్కడ మా వారు పట్టుకున్నారు. సో అది షాక్ కొడుతుందని చెప్పి దానికి చపాతీ కర్ర ఉంటుంది పట్టుకొని అలా పట్టుకొని నించున్నారనమాట. పాపం ఫొటోస్ అయ్యేంత వరకు దాన్ని ఎక్కడ సెట్ చేయడానికి లేదు. ఇంకా బ్యాక్గ్రౌండ్ అయితే ఒక క్లాత్ తోటి అలా కవర్ చేసాము. ఇంకా చైర్ మీద కూడా ఒక క్లాత్ వేసేసి అలా కూర్చోబెట్టాము అనమాట. సో ఫొటోస్ కొంచెం నీట్గా వస్తాయి అని చెప్పి. ఫంక్షన్లో ఎన్ని ఫొటోస్ తీసినా ఇంకా ఫస్ట్ టైం చేసేది కొంచెం ఎలా అయినా గుర్తుండిపోవాలని చెప్పి కొన్ని ఫొటోస్ అయినా తీసుకుంటాం కాబట్టి అవి మెమరబుల్గా ఉంటాయి.
ఇంకా అందరం అక్షింతలు వేసేసి తాంబూలం తీసుకున్న తర్వాత ఇలా హారతి అయితే ఇచ్చేసారనమాట పెద్దత్తయ్య ఇంకా వదిన. ఇంకా నెక్స్ట్ సెకండ్ ఓని చేంజ్ చేద్దాం అనుకున్నాము, ఎలాగో ఉంది కదా అని చెప్పి. అందరూ వెళ్ళిపోయారు కానీ జస్ట్ చేంజ్ చేసిన తర్వాత కొన్ని ఫొటోస్ తీద్దాంలే అని చెప్పి అలా చేంజ్ చేసాము. వైట్ ఓని కంటే కూడా ఈ పింక్ ఓని అయితే భలే బ్రైట్గా ఉంది అసలు. సో చేంజ్ చేసిన తర్వాత మా చిన్నోడు పెద్దోడు అక్షింతలు వేసేసారు. తర్వాత ఇంకా వాళ్ళ తమ్ముడితో ఫొటోస్ దిగడానికి రెడీ అవుతుంది అనమాట. సో వాళ్ళ తమ్ముడిని తనే రెడీ చేసేస్తుంది. మిగిలిన టైంలో కొట్టుకుంటూ తిట్టుకుంటూనే ఉంటారు అక్క తమ్ముడు అన్నాక. సో ఇలాంటి టైంలో మాత్రం తమ్ముడు డెఫినెట్లీ పక్కనే ఉండాలి. అది బ్రదర్ అండ్ సిస్టర్ బాండింగ్ అనమాట. సో ఇద్దరు కలిసి కొన్ని ఫోటోస్ అయితే ఇచ్చి ఫొటోస్ దిగారు. ఫైనల్లీ ఫంక్షన్ అయితే ఇలా సింపుల్గా అయిపోయింది. సో ఇదండి ఈరోజు వీడియో. I hope మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు keep watching Sandhya Homemade. Thank you so much for watching.